Welcome to special drive. నేను లక్ష్మి. ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ, సైనిక శక్తి కలిగి ఉన్న అమెరికాకు అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ విజయం ప్రపంచంపై ఎలాంటి ప్రభావం చూపుతుందనే ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. అమెరికా ప్రయోజనాలకు ప్రాధాన్యం ఇవ్వడం, అంతర్జాతీయ ఒప్పందాలతో అమెరికాకు ఎదురయ్యే చిక్కులను తగ్గించడం వంటి అంశాలపైన ట్రంప్ దృష్టి సారిస్తారని స్పష్టం చేస్తున్నారు. అయితే డొనాల్డ్ ట్రంప్ విజయం భారత్పై కూడా ఎంతో కొంత భారం చేకూరుతుందని ప్రభుత్వ రంగ బ్యాంకింగ్ దిగ్గజం ఎస్బీఐ అంచనా వేస్తోంది. ముందుగా వచ్చే నాలుగేళ్లలో రూపాయి మారకం విలువ ఎనిమిది నుంచి పది శాతం పడిపోవచ్చని ఎస్బీఐ భావిస్తుంది. అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ఎన్నికైన నేపథ్యంలో ఎస్బీఐ ఓ నివేదికను విడుదల చేసింది. ఇందులో ట్రంప్ హయాంలో డాలర్తో పోల్చితే రూపీ మారకపు రేటు మరో పది రూపాయల దాకా క్షీణించవచ్చని అభిప్రాయపడుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు అమెరికా అధ్యక్ష ఎన్నికలు భారత్ ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై ట్రంప్ టూ పాయింట్ జీరో ప్రభావం ఎంత అన్న శీర్షికతో ఎస్బీఐ రిపోర్ట్ ఇచ్చింది. ట్రంప్ రెండోసారి అధ్యక్ష పీఠమెక్కితే భారత్కు మిశ్రమ ఫలితాలు ఉండవచ్చని ఎస్బీఐ విశ్లేషిస్తుంది. ముందుగా దేశానికి ఎదురయ్యే సవాళ్లలో మొదటిగా అమెరికాకు భారత్ నుంచి వెళ్లే ఎగుమతులపై టారిఫ్లు పెరగవచ్చని, హెచ్ వన్ బి వీసాలపై కొత్తగా ఆంక్షలు రావచ్చని, ఫారెక్స్ మార్కెట్లో ఒడిదుడుగులకు ఆస్కారం ఉండొచ్చని అంచనా వేస్తోంది. ఈ క్రమంలోనే డాలర్ విలువ మరింత బలోపేతమై రూపాయి మారకం విలువ పతనం కావచ్చని అంచనా వేస్తోంది. ఇందులో భాగంగానే ఎనిమిది నుంచి పది శాతం మేర రూపీ నష్టపోవచ్చని హెచ్చరిస్తుంది. అయితే భారతీయ తయారీ రంగానికి ప్రోత్సాహకాలు లభించవచ్చని, కొత్త మార్కెట్లకు ఎగుమతులు విస్తరించే వీలుందని, ఆర్థిక స్వావలంబన పెరగవచ్చని ఎస్బీఐ రిపోర్టులో చెప్తోంది.
అమెరికా అధ్యక్షుడిగా తొలిసారి ఎన్నికైనప్పుడు రూపాయి విలువ దారుణంగా దెబ్బతిన్నదని ఎస్బీఐ ఈ సందర్భంగా గుర్తు చేసింది. ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ కు ముందు అధికారంలో ఉన్న ట్రంప్ హయాంలో డాలర్తో రూపీ మారకపు రేటు పదకొండు శాతం పతనమైందని చెప్పింది. అయితే జో బైడెన్ హయాంలో కంటే ఇది తక్కువేనని కూడా పేర్కొంది. హెచ్ వన్ బి వీసాల నిబంధనల్ని కఠినతరం చేస్తే IT దాని అనుబంధ రంగాల సంస్థలపై ఖర్చుల భారం పెరుగుతుందని తెలిపింది. దీనివల్ల అమెరికా కార్యకలాపాల కోసం ఇక్కడి వారిని ఉద్యోగాల్లోకి తీసుకోలేకపోవచ్చని, దేశీయ నియామకాలపై ఇది ప్రభావం చూపవచ్చని కూడా విశ్లేషించింది. డాలర్తో పోల్చితే రూపాయి మారకం విలువ ఒక పైసా దిగజారి మునుపెన్నడూ లేనంతగా ఎనభై నాలుగు పాయింట్ మూడు ఎనిమిది వద్దకు పడిపోయింది. దీంతో డాలర్ ఇండెక్స్లో భారతీయ కరెన్సీ మెరుగుపడుతున్నా, దేశీయ మార్కెట్ నుంచి విదేశీ పెట్టుబడుల ఉపసంహరణలు తగ్గుతున్నా రూపీ ఇంకా ఒత్తిడిలోనే ఉందని తాజా సరళిని ట్రేడర్లు విశ్లేషిస్తున్నారు. మరోవైపు పరిస్థితులు ఇలాగే ఉంటే దేశీయ దిగుమతులు భారమవుతాయని, ముఖ్యంగా ముడి చమురు ధరలు పెరిగి పెట్రో ఉత్పత్తుల రేట్లు ఎగసిపడతాయన్న ఆందోళనలు ఇప్పటి నుంచే రేకెత్తుతున్నాయి. ఇదే జరిగితే ద్రవ్యోల్బణం ఇంకా భగ్గుమంటుందని, రిజర్వ్ బ్యాంకు వడ్డీ రేట్ల కోతలు మరింత ఆలస్యం కావచ్చన్న అంచనాలు వినిపిస్తున్నాయి. దాంతో అన్ని రంగాల్లో వృద్ధి రేటు మందగిస్తుందన్న భయాలు కనిపిస్తున్నాయి.